Hi friends, అందరికీ నమస్తే. ఈ రోజు అయితే మనం పొనగంటాకు తాలింపు అయితే చేస్తున్నాము. మామూలుగా అంగట్లో అయితే 10కి 3 కట్టలు అయితే ఇస్తున్నారు. వానాకాలంలో అయితే ఈ కైల దగ్గర అయితే ఫ్రీగా దొరుకుతాయి. మా ఇంటి పక్కనే ఉండే కైల్లో అయితే దీన్ని కోసుకొచ్చాను. వీటిని నీట్ గా ఒలుచుకొని కట్టలు కట్టలుగా అయితే పెట్టుకున్నాము. ఈ పొనగంటాకుని సన్నగా కట్ చేసుకుందాం. ఈ విధంగా సన్నగా కట్ చేసేసుకోవాలి. సన్నగా తరిగిన ఈ పొనగంటాకుని నీళ్ళల్లో వేసి గుంజుకుంటున్నా. 2-3 సార్లు బాగా కడిగితే దీంట్లో ఉన్న దుమ్మంతా పోతుంది. ఇప్పుడైతే పొయ్యి మంట వేసేస్తున్నాను. మనము తోటలోకి చాలా రోజుల తర్వాత వచ్చాం కదా, ఆకులన్నీ రాలిపోయి చెత్త చెత్తగుంది. మా అల్లుడైతే రేపు ఇదంతా క్లీన్ చేపించేస్తాడు. పొయ్యి మీద దబర పెట్టుకొని పప్పు అయితే ఉడకబెట్టేసుకుందాం. ఈ పప్పుని అరగంట నానబెట్టుకున్నాను. ఇప్పుడు కడిగి పొయ్యి మీద అయితే పెట్టేద్దాం. ఈ కందిపప్పుని 1కి 2 సార్లు కడిగేసి పొయ్యి మీద అయితే పెట్టేస్తున్నా. ఉడకబెట్టుకోవడానికి నీళ్లు. దబర అయితే నేను ముందు పెట్టేశాను, అది వీట్ అయిపోయింది, అందువల్ల సొయ్యనింది అది. పప్పు అయితే మరీ మెత్తగా అయితే ఉడకకూడదు, కొంచెం ఇట్లా ఉండాలి పప్పులు పప్పులుగా. మళ్ళీ ఆకులో ఉడకద్దు కదా పప్పు, అందుకని. ఇప్పుడు ఈ పప్పుని దించి పక్కన అయితే పెట్టేద్దాం. తెల్లగడ్డనైతే ఉక్కలా ముక్కలా దంచుకుంటున్నాను.
ఈ పప్పుని దించి ఇప్పుడైతే వడబోస్తున్నా. పొయ్యి మీద బాండ్లు పెట్టుకొని తిరమాత అయితే వేసేస్తున్నా. నూనె అయితే వేడెక్కింది. జీలకర్ర అయితే వేసుకుందాం. మినపప్పు, పచ్చెనపప్పు, తెల్లగడ్డ, ఎండుమిరపకాయలు. తిరగమాతలో కొంతమంది ఆవాలు అయితే వేసుకుంటారు, నేనైతే ఇలా. తిరగమాత అయితే ఏగిపోయింది. మనం కడిగి పెట్టుకున్న పొనగంటాకైతే వేసేద్దాం. కొంతమంది పొనగంటాకైతే ఉడకబెట్టుకుంటారు, నేనైతే నూనెలో వాడ్చా. దీంట్లోకి ఉప్పు అయితే వేసేస్తున్నా. ఆకైతే వాడిపోయింది. ఇప్పుడు పసుపు వేసేసుకుందాం. వాసన కూడా కమ్మగా భలే వస్తుంది. పొనగంటాకైతే వాడిపోయింది. ఇప్పుడు ఉడకబెట్టుకున్న పప్పు అయితే వేసేద్దాం. ఎండుమిరపకాయలు, సాయిపప్పు, తెల్లగడ్డ వేసి మిక్సీకి వేసిన పొడి వేసేసుకుందాం. మనం చేసిన పొనగంటాకు తాలింపు అయితే రెడీ అయిపోయింది.
ఇదిగో అల్లుడా, తిని ఎలా ఉందో చెప్పు.
సరే అత్త, పనగంటాకు ఇందాక చేసేటప్పుడే స్మెల్ అదిరిపోయింది. ఇంకా మా అత్త చేస్తే ఇంక చెప్పలేదు, ఒక రేంజ్లో ఉంటుంది. అత్త సూపర్గా ఉంది. ఫ్రెండ్స్, పనగంటాకు తాలింపు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మా అత్త చేసిన ఈ రెసిపీని మీరు ఖచ్చితంగా ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి.
మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.